మోడీ అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. మోడీ తీసుకునే నిర్ణయాలు ఎవరికి అంతు చిక్కవు. ఆయన మొదటి నుంచి వాస్తవానికి ఒక ప్రస్తుతం ఒక హ్యాట్రిక్ పిఎంగా రికార్డు సాధించారు. విదేశాల్లో ఉన్న ప్రధానులతో కానీ, విదేశాల్లో ఉన్న నాయకులతో కానీ చర్చించడం, అలాగే కొన్ని కొన్ని అంటే శత్రు దేశాల మీద తీసుకునే కీలక నిర్ణయాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన దేశం కోసం మన రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో అంటే బీజేపీ ఏతర లేదంటే బీజేపీ వ్యతిరేక ప్రాంతాలు, ప్రభుత్వాలు ఉన్న ప్రాంతాల్లో కూడా మొత్తం అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో దిట్ట ఎవరు అంటే నరేంద్ర మోడీ. అందుకే ఆయన్ని ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అంటారు. ఈరోజు ఒక జిఎస్టీ అనే నిర్ణయం తీసుకోవడం, జిఎస్టీ సంస్కరణలో మళ్ళీ స్లాబులు మారుస్తూ నిర్ణయం తీసుకోవడం, జిఎస్టీ టూ పాయింట్ ఓ, నిజంగా ఇది ఎవరు ఊహించుండరు. వాస్తవానికి గత ప్రభుత్వాలు చూసుకుంటే బాదుడే బాదుడంటూ ప్రజల నెత్తిన భారాలు మోసే ప్రభుత్వాలని చాలానే చూసాం. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఒకటి బ్లాక్ మనీని వెనక తీసు వెనక్కి తీసుకొస్తామంటూ డిమానిటైజేషన్ పేరుతో అప్పట్లో తీసుకున్న నిర్ణయం ఒక రకంగా ఆయన్ని గద్దె దించేస్తోంది, ఇంటికి పంపేచేస్తోంది అని ప్రత్యర్థులు ప్రకటన చేశారు. కానీ నిజమైన ప్రజలు ఏం చేశారు? ఎందుకంటే బ్లాక్ మనీ అనేది ఎవరి దగ్గర ఉంటుంది? అందరి దగ్గర ఉండదు. అది బ్లాక్ మనీ అనేది ఆ దొంగ వ్యవహారాలు నడిపే వాళ్ళ దగ్గరే మాత్రమే ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రమే భయపడతారు. సామాన్య ప్రజలకి ఏం భయం? సామాన్య ప్రజలకి, కష్టపడి పని చేసుకునే వాళ్ళకి ఐదు వందల నోటు మారితే ఏంటి, వెయ్యి రూపాయల నోటు మారితే ఏంటి, రెండు వేల నోటు రద్దు అయితే ఏంటి, ఏ నోటు ఎప్పుడు మారిస్తే ఏంటి? వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు వెనక్కి ఇస్తారు, కొత్త నోట్లు తెచ్చుకుంటారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అక్రమ సంపాదన పరులు మాత్రమే భయపడతారు, వాళ్ళు మాత్రమే పరుగులు తీస్తారు, వాళ్ళు మాత్రమే ఇబ్బందులు పడతారు. దాంతో మోడీకి వచ్చిన నష్టమేమి ఉండదు, కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన పెద్ద లాస్ కూడా ఏమీ ఉండదు. ఇప్పుడు తాజాగా జిఎస్టీ విషయంలో కూడా అంతే. జిఎస్టీ విషయంలో నిజంగా పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి వర్గాల దగ్గర నుంచి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం, అందరికీ లబ్ధి పొందే నిర్ణయం, అందరికీ ప్రయోజనం చేకూరే నిర్ణయం నరేంద్ర మోడీ తీసుకున్నారు. దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నారు. మోడీ ఒక వ్యక్తి కాదు, శక్తి అని ప్రశంసిస్తున్నారు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు.